కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భీష్మ ఏకాదశి సందర్భంగా నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం తెట్టు గ్రామంలో రైల్వే ట్రాక్ సమీపంలో ఉన్న కొండపై వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మంగళవారం సుదర్శన హోమం జరిగింది. ఈ హోమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయం నుంచి ఆలయంలో ఉన్న స్వామి అమ్మవారి మూల విరాట్కు అభిషేకాలు జరిగాయి. అనంతరం అర్చనలు, సహస్రనామార్చనలు, పూజలు, మహా నైవేద్యం జరిగాయి. హోమం అనంతరం ఆలయ అర్చకులు ఈ పూరి సత్యనారాయణాచార్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఓం నారసింహాయ స్వాహ. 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 ఓం నారసింహాయ స్వాహ.
శ్రీలక్ష్మీ నృసింహ మహాసుదర్శనాయ నమః. ధ్యానగ్రహ స్వాహ. ఆసన
ఓం నమో నారసింహాయ. మన తిట్టు మోచర్ల గ్రామాలలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి భీష్మ ఏకాదశి పర్వదిన శుభ సందర్భంగా మాఘమాసం ఉత్తమమైన ఏకాదశి తిథి ఈరోజు మన స్వామివారికి మహాసుదర్శన హోమాన్ని ఎంతో అత్యద్భుతంగా జరిపిస్తున్నారు. తిరుమల తిరుపతి నుంచి వేద పండితులు వచ్చేసి జరిపిస్తున్నారు. నృసింహస్వామి వారి సంపూర్ణ అనుగ్రహం ఈ దేవాలయ నిర్మాణ కర్తల కుటుంబాలకే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు ప్రజలందరూ కూడా ఈతి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలనేసి శ్రీ మోచర్ల ప్రదీప్ గారు, వారి కుటుంబ సభ్యులు మొత్తం కలిసి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఆ లక్ష్మీ నరసింహస్వామి వారిని వాళ్ళు ఈ సుదర్శన హోమాన్ని జరిపిస్తున్నారు. ఓం నమో నారసింహాయ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.